బుల్లితెరపైన స్టార్ యాంకర్గా మంచి పాపులారిటీ సంపాదించుకుంది యాంకర్ అనసూయ. ఆ తర్వాత ఎన్నో చిత్రాలలో విభిన్నమైన పాత్రలలో నటించి మెప్పించింది. సోషల్ మీడియాలో తరచూ యాక్టివ్గా ఉంటూ ఎప్పుడూ కూడా వివాదాస్పదమైన పోస్టులతో తెగ వైరల్గా మారుతూ ఉంటుంది అనసూయ. ఇటీవలే ఈమె నటించిన విమానం, పెద్దకాపు, రజాకార్ వంటి చిత్రాలు కూడా ఈమెకు మరింత స్టార్డమ్ తీసుకువచ్చేలా చేశాయి. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న అనసూయ తన అనారోగ్య సమస్యలను బయటపెట్టింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అనసూయ మాట్లాడుతూ తనని అందరూ అందంగా ఉన్నారు అనుకుంటారు. అందుకే ఎందుకు డైటింగ్ చేస్తారని అందరూ తనని అడుగుతారు. కానీ తాను అందంగా కనిపించడానికి మాత్రం డైటింగ్ అస్సలు చెయ్యలేదని, తన ఆరోగ్యపరంగా తాను డైట్ చేస్తున్నానంటూ తెలుపుతోంది అనసూయ. ముఖ్యంగా తనకు బ్రీతింగ్ సమస్య వల్ల హాస్పిటల్లో ఆక్సిజన్ పెట్టాల్సిన పరిస్థితి ఎదురైందని, ఒకసారి హెల్త్ పరంగా తనకు చాలా సీరియస్ అయిందని చెప్పి ఎంతో ఎమోషనల్ అయ్యింది అనసూయ. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఎక్కువగా తాను ఎమోషనల్ అయితే ఖచ్చితంగా కండరాలలో నొప్పి వస్తుందని, ఇలాంటి వాటన్నింటినీ అధిగమించేందుకు యోగా, బ్రీతింగ్ ఇతరత్రా వాటిని ఎప్పుడూ చేస్తూ ఉంటానని తెలుపుతోంది అనసూయ. ఇటీవలే వర్కౌట్ కూడా మొదలుపెట్టాను ఫిజికల్గా ఫిట్గా ఉండేందుకు. అందుకే పలు రకాల షేప్లలో తనని చూస్తూ ఉంటారని తెలిపింది. ముఖ్యంగా తన చిన్న కొడుకు పుట్టిన తర్వాత తాను చాలా బరువు పెరిగిపోయానని, తను లావుగా ఉన్నానని ఫీల్ కాలేదు. కానీ తన ఆరోగ్యపరంగా సమస్యలు ఉండడం వల్లే వాటిని అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటానని తెలుపుతోంది అనసూయ. ప్రస్తుతం అనసూయ చేసినటువంటి ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ఈ విషయాలు తెలిసిన అభిమానులు అనసూయ విషయంలో కాస్త షాక్కు గురవుతున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. ఎప్పుడూ చలాకీగా ఉండే అనసూయ జీవితంలో కూడా ఇన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయా అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.